అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
నగరాన్ని శుభ్రం చేసి అందంగా మలిచే సంస్థ, నగరాన్ని ప్రణాళికాబద్ధంగా నడిపించే సంస్థ, నగర ప్రజల అవసరాలను తీర్చే సంస్థ అదే మన కరీంనగర్ కార్పొరేషన్. అలాంటి మున్సిపల్ కార్పొరేషన్లో ఓ మహిళా కార్పొరేటర్ తన డివిజన్ ప్రజలకు, నగర ప్రజలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారి ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ వారి ఇంటి ఆవరణనే ఓ నందనవనంగా, ఒక బృందావనంగా తీర్చిదిద్ది ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారే 6వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కోల మాలతి సంపత్ రెడ్డి గారు. వీరి కళాత్మకతను, సృజనాత్మకతమైన శైలిని భవ్య ప్రపంచానికి తెలియజెప్పడానికి ఈ వీడియోను చిత్రీకరిస్తున్నాం. పర్యావరణ పరిరక్షణలో ఎంత బాధ్యతగా మసులుకుంటున్నారో చూడండి. కాదేది అనర్హం అన్న చందంగా కరీంనగర్ కార్పొరేషన్ 6వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కోల మాలతి సంపత్ రెడ్డి గారు వేస్ట్గా చెత్తబుట్టలో పారేసే ప్లాస్టిక్ డబ్బాలను తీసుకుని వాటికి ఓ కళాత్మకమైన రూపాన్నిచ్చి అందులో కంపోస్ట్ ఎరువును నింపి చిన్న చిన్న అందమైన మొక్కలను అందులో నాటడం జరిగింది. ఫినాయిల్ డబ్బాలను సతం వేస్ట్గా పడేయకుండా వాటికి ఓ కళారూపాన్నిచ్చి అందులో మొక్కలు నాటిన దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఆ పక్కనే చిన్న చిన్న గవ్వల పేరును అల్లి వేలాడదీసినటువంటి దృశ్యాలు మీరు చూడొచ్చు. డబ్బాకు ఆకృతినిచ్చినటువంటి దృశ్యం. తద్వారా పర్యావరణ పరిరక్షణ గురించి, పర్యావరణాన్ని కాపాడుకుందామని వారు చెప్పకనే చెప్తున్నట్టుగా అగుపిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. చూడొచ్చు, చిన్న చిన్న పూల మొక్కలను, భూమిలో నాటినటువంటి చెట్లను, ఆ పక్కనే డబ్బాల్లో అమర్చినటువంటి అందమైన మొక్కలను, కుండీలలో అమర్చినటువంటి అందమైన మొక్కలను, డబ్బాలకు అందమైన ఆకృతినిచ్చి ఆ మొక్కలను నాటడం మూలంగా అద్భుతంగా అగుపిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. మీరు చూడొచ్చు, చిన్న చిన్న డబ్బాల్లో మొక్కలు నాటినటువంటి దృశ్యం. ఇంటి ఆవరణలో అందమైన ఆకృతిని తీసుకురావడానికి స్టాండ్లను కూడా అమర్చి ఆ స్టాండ్ల పైన చిన్న చిన్న డబ్బాలతో అమర్చినటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. చెట్ల యొక్క దుంగలకు కలర్లు వేసి వాటిని గోడకు ఆనించి వాటిపైన చిన్న చిన్న డబ్బాల్లో మొక్కలను పెట్టి వాటిపై పెట్టడం మూలంగా అందమైన ప్రదేశంగా అగుపిస్తున్నటువంటి దృశ్యాలు. చిన్న చిన్న డబ్బాలకు పెయింట్లు వేసి వాటికి ఓ ఆకృతినిచ్చి అందులో మొక్కలు నాటినటువంటి దృశ్యాలు మీరు చూడొచ్చు.
వావ్, చూడండి, షీషాలో, గిలాసుల్లో, కుండీలలో, ప్లాస్టిక్ డబ్బాలో. ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న దుంగల పైన కుండీలను, ప్లాస్టిక్ డబ్బాలను ఏర్పాటు చేసి అందులో మొక్కలు నాటుకునే దృశ్యాలు. సీసాలలో మొక్కలు. వీరి ఇంటి ఆవరణలో కొంత భాగం స్థలంలో కంపోస్ట్ ఎరువును కూడా తయారు చేసుకుంటున్నట్లుగా, ఈ మొక్కలకు వేస్తున్నట్టుగా శ్రీమతి కోల మాలతి సంపత్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఈ ప్రాంతంలో కంపోస్ట్ ఎరువును తయారు చేసుకోవడం జరుగుతుందని, ఇక్కడ కూడా కొన్ని మొక్కలను గోడ వైపు నాటడం జరిగింది, చెట్లను కూడా పెంచడం జరుగుతుందని వారు తెలియజేస్తున్నారు. తద్వారా పర్యావరణ కాలుష్యాన్ని నివారించేందుకు తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. అదేవిధంగా వారి ఇంటి ఆవరణలో ఇలాంటి మొక్కలు నాటడం మూలంగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ ఆరోగ్యంగా ఉండడానికి ఇదే కారణమని వారు సూచిస్తున్నారు. వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటిని కూడా ఇదే విధంగా ఒక బృందావనంలో మలుచుకుంటే అందరం స్వచ్ఛమైన గాలిని, వాతావరణంలో జీవించడానికి అవకాశం ఉంటుందని వీరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికైనా వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ విధానాన్ని పాటించి కరీంనగర్ నగరంలో స్వచ్ఛమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి, కాలుష్యాన్ని తగ్గించడానికి కృషి చేద్దాం. ఇంటికి అలంకరణ ప్రాయం. ఆ మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి, మనకు ఆరోగ్యప్రాయం.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.